వాటిని ముట్టడి వేశారు, మూసివేశారు. ఆ బావులన్నీ పాడైపోయాయి, నీరంతా చేదైపోయింది. అది పాత బావే అయినా నీరు చేదైనా మాకు అదే నీరు కావాలని చాలా మంది ఆ పాత నామకార్థ స్థితిలోనే భక్తి చేస్తా ఉన్నారు. మీ సేవకులు ఆ ప్రాంతాలకు వెళ్తున్నారు. మూయబడిన బావులన్నీ మరలా తవ్వాలని ప్రయత్నం చేయబోతున్నారు. యేసయ్యా, అబ్రహాము కాలములో మూయబడిన బావులన్నీ తెరవబడాలి. ఇస్సాకు బావులు తవ్వినప్పుడు జలలు కలిగిన ఓటలు బయటకు వచ్చినట్లుగా మా పితరుల బావులన్నీ మా సేవకులకు ఇవ్వండి. మా పితరుల బావులన్నీ మేము స్వాధీనపరుచుకోవాలి. మా పితరులు తవ్విన బావులన్నీ మేము మా వశపరుచుకోవాలి. ఎక్కడ తవ్వినా జలలు కలిగిన ఓటలు పైకి రావాలి. ఆ అభిషేకం మా మీదకి దిగి రావాలి, మా సేవకుల మీదకి దిగి రావాలి. ఆ రీతిగా అందరూ చేతులెత్తి చిన్న ప్రార్థన చేద్దామా? అందరూ చేతులెత్తి ప్రార్థన చేద్దామా? అనేక గ్రామాల్లో సంఘం అనే బావులు మూయబడ్డాయి ప్రియులారా. ఆ నీరు చేదైపోయింది. అవి ఒకప్పుడు పితరులు తవ్విన బావులే. మన పితరులు ఎంతో మంది అక్కడ సువార్త చేశారు, పరిచర్య చేశారు. కానీ ఆ బావులు మూయబడ్డాయి. అవన్నీ తెరవబడాలి, తెరవబడాలి, త్రవ్వబడాలి, మరలా స్వాధీనమైపోవాలి. జలలు కలిగిన ఓటల పైకి రావాలి. గట్టిగా చేతులెత్తి ప్రభుని స్తుతిద్దాం.